Warangal నగరం కాశీబుగ్గలో స్టాండర్డ్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ పిఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సైకాలజిస్ట్ రమాదేవి, స్టాండర్డ్ ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ కరుణాకర్ రాజు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా సైకాలజిస్ట్ రమాదేవి హాజరై మాట్లాడుతూ ఫేర్వెల్ పార్టీ ఒక మంచి వేదిక అని చెప్పుకోవచ్చన్నారు. పదమూడు సంవత్సరాలు స్కూల్లోనే ఉండి క్రమశిక్షణ, కర్తవ్యం, ఉపాధ్యాయుల చేతులలో ఎన్నో మరెన్నో విద్యాబుద్ధులు నేర్చుకున్నారన్నారు. ఇంతటితో వారి జీవితానికి సరిపోదని, బయటకు వెళ్ళి కష్టపడి చదువుకోవాల్సిన బాధ్యత వారికి మరింత పెరుగుతుందన్నారు. ఒక ఉన్నత స్థాయిలో ఎదిగినా కూడా సమాజానికి, కుటుంబంలో తల్లిదండ్రులకు చేయూతనిస్తూ సమాజానికి సహాయం చేసే విధంగా ఉండాలని వారన్నారు. ప్రిన్సిపల్ కరుణాకర్ రాజు మాట్లాడుతూ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జీవిత చరిత్ర తెలుసుకుంటే ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి వెళ్తాడన్నారు. అబ్దుల్ కలాం కింది స్థాయి నుండి పట్టుదలతో, కృషితో రాష్ట్రపతి స్థాయికి చేరుకున్నాడన్నారు. విద్యార్థి కూడా ఆ స్థాయికి ఎదిగి జన్మనిచ్చిన తల్లిదండ్రులను, విద్య నేర్పిన ఉపాధ్యాయులను ఎన్నటికీ మరవద్దని, వాళ్ళే నీ మేలును కోరుకునేవారని, ఇద్దరే ఇద్దరు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పుడు నీ వెన్నంటి ఉండేటువంటి వారని, నీ మనస్సు పెట్టి చదివితే ఫలితాలు ఎన్నో పొందుతారని అన్నారు. చదివినంత మాత్రాన సరిపోదని, మన సంస్కృతిని కూడా మరవద్దని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ రామచంద్రారావు, వేణుగోపాల్, రమేష్, రజిత తదితరులు పాల్గొన్నారు.
ఆడ వెరిఫికేషన్ పిలిచే వాళ్ళు ఓపెన్ కేటగిరీలో పిలవకపోవడం వల్ల జాబ్ పోయింది. అయినా కానీ దాని మీద నేను ఎకనామికల్గా స్ట్రగుల్ చేస్తూ కూడా దాని మీద నేను హైకోర్టులో కేసు వేసిన. Still it is running. ఇప్పటికి కూడా ఆ కేసు రన్ అవుతూనే ఉంటుంది. నేను డ్రాప్ కాలేదు, అసలు నేను డ్రాప్ కావద్దని డ్రాప్ అయితే నాలాంటి నోటిఫికేషన్ పడ్డానికి కూడా డౌట్ వచ్చింది. ఆడ ఉండేది ఫస్ట్ మూడు పోస్టులే ఉండే, మళ్ళా నోటిఫికేషన్ సవరించినాక కూడా మళ్ళా రిజర్వేషన్లు అవే మూడు పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లు అవే మూడు ఉన్నాయి. రిజర్వేషన్ నాకెందుకు ఫస్ట్, రిజర్వేషన్ నాకెందుకు? ఇప్పటికీ బుక్స్ మారినప్పటి నుంచి ప్రతి సంవత్సరం రెండు మూడు బ్యాచ్లు ఎక్కుతున్నాయి ఎవ్రీ ఇయర్. అంటే ఓపెన్ బేస్డ్ ఏడు ఉన్నాయి. ఓపెన్ చూసుకుంటా పోయినా ఎప్పుడు నా ప్యాడ్తో అతికేసుకున్నా, ఒకటి ప్రింట్ తీసి ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ నాకు టార్గెట్. ఓపెన్ కేటగిరీ రిజల్ట్ చూసుకున్నాక వచ్చినాక రిజల్ట్ చూసుకున్నాక సిక్స్త్ ర్యాంక్ వచ్చింది అక్కడ. So I'm very happy with that one. So ఎందుకంటే నేను ఓపెన్ గా పోతే నాలాంటి వాళ్ళు ఇంకెవరికైనా కానీ ఇంకొకరికి ఇంకో ముగ్గురికి రిజర్వేషన్ లో జాబ్ దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను దానికోసమే కష్టపడ్డాను. ఎప్పుడైనా కానీ మన లక్ ఫెయిల్ అయినా but lastly success success taste చూసిన కాబట్టి కాబట్టి బాగా రాయాలని కోరుకుంటున్నాను. And once again I will take you that one. So ప్రతి వ్యక్తి
ఫేర్వెల్ పార్టీ జరిగింది. పిల్లలు పదమూడు సంవత్సరాలు స్కూల్లో కంప్లీట్ చేసుకొని టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇప్పుడు వెళ్తున్నారు. ఆ తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోతారు. ఇంత థర్టీన్ ఇయర్స్ కాన్స్టెంట్గా కొంత ఒక ఫిక్స్డ్ సెట్ ఆఫ్ టీచర్స్ కింద సూపర్విజన్లో ఉండే లైఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇక్కడి నుంచి నేర్చుకున్నవి కూడా చాలా ఉంటాయి పిల్లలు. ఇవి ఇంకా బయట ప్రపంచంలోకి వెళ్తున్నప్పుడు నేర్చుకో ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు చాలా గ్రోత్కి కారణం అవ్వాలి. వాళ్ళకి సర్వీస్ చేస్తున్న వాళ్ళు టీచర్సే అనుకోండి, పేరెంట్సే అనుకోండి, ఫౌండేషన్లో ఉండి ఎంతో చేస్తేనే పిల్లలు ఈ విధంగా ఎదగలుగుతున్నారు అనే సంగతిని పిల్లలు గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో వాళ్ళు వేరే వాళ్ళకి అలా ఉపయోగపడాలని, సామాజిక సేవకు కూడా ఉపయోగపడాలని వాళ్ళ ఇంటెలిజెన్స్ మీదుగా తల్లిదండ్రుల్ని మర్చిపోకూడదు, తల్లిదండ్రుల పట్ల బాధ్యతని మర్చిపోకూడదు, సొసైటీ పట్ల బాధ్యతని మర్చిపోకుండా వాళ్ళ ఇన్నోవేషన్ని యూజ్ చేసుకుంటూ ప్రగతికి కారణం అవ్వాలని కోరుకుంటూ పిల్లలతో కూడా సూచనలు ఇచ్చుకుంటూ మాట్లాడటం జరిగిందండి. కానీ ఫేర్వెల్ పార్టీ చాలా మంచి వేదిక, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ బాధ్యతని గుర్తు చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుందని నా యొక్క అభిప్రాయం. అందరూ మన మనలాంటి వాళ్ళు పిల్లల పురోభివృద్ధికి మనం తోడ్పడాలనేది నిజంగా నా ఆకాంక్ష. సమాజంలోకి మన వంతు సర్వీస్ కూడా డెఫినెట్లీ చాలా ఎక్స్టెండ్ చేయవలసిన అవసరం ఉంది. అయితేనే healthy society, wealthy society, prosperous society తయారవుతుంది అనేది నా అభిప్రాయం. మన పెద్దలు అబ్దుల్ కలాం లాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంతో ఇన్స్పిరేషన్ పొందాలి. మనం ఏం చేయగలుగుతామో అదైతే తప్పకుండా చేయాలండి సొసైటీలోకి. This is purely my opinion and it is true. People who are doing అది కూడా ఫ్యాక్ట్ చేస్తున్నారు వాళ్ళు. మనం ఆల్రెడీ చేస్తున్నామంటే కంగ్రాచులేషన్స్ టు ఎవ్రీబడి. ఎవరైతే మొదలు పెట్టలేదో please start such a journey. పిల్లలకి కూడా all the best for their future. Thank you so much.
Nursery teacher, nursery parents అందరూ వచ్చి ఆమెకు బట్టలు పెట్టి, టీచర్ మీ సేవలు మేము మర్చిపోలేము, మీకు మేము దూరం అవుతున్నాం అంటే మాకు చాలా బాధేస్తుంది. అది ఒక్కసారి ఆలోచించండి. నర్సరీ బోధించినటువంటి అప్పుడప్పుడే మీకు అడుగులు అడుగులు వేసుకుంటూ నర్సరీ క్లాస్కి వస్తారు. అప్పుడు ఆ టీచర్ ఎంత కష్టపడితే మీరు నర్సరీ క్లాస్లో కూర్చొని ఉంటారు. ఆ విధంగానే మీరు భాషని నేర్చుకుంటారు. అది ఇంగ్లీష్ భాష కావచ్చు, హిందీ భాష కావచ్చు, తెలుగు భాష కావచ్చు. ఆ భాషను నేర్పించే ఉపాధ్యాయుని యొక్క కృషి ఎంత ఉంటుంది, ఏ విధంగా ఉంటారు, ఎంత శ్రమ పడతారు. మీకు భాష రావాలి, ఉచ్చారణ రావాలని, సౌండ్ తెలవాలి, సౌండ్స్ తెలవాలి అనే ఉద్దేశంతో చెప్తా ఉంటారు. ఒక్కసారి మీరు థింక్ చేయండి, ఒకసారి ఆలోచించండి. ఎలా కట్టలేదు.
దానికి ఇంత అంత అని వెలగట్టలేనటువంటి పరిస్థితి కాదు. అదేవిధంగా one to hundred, one to ten additions, subtractions, multiplications, divisions నేర్పించినటువంటి ఉపాధ్యాయుల కృషి ఎలా ఉంటుంది? ఎందుకు మర్చిపోయారు? మరి వాళ్ళ గురించి ఎందుకు గుర్తు చేయలేకపోయారు? వాళ్ళు చేసిన శ్రమను ఒక్కసారి మీరు మాటల రూపం చేస్తే వాళ్ళ జీవితాంతం ధన్యులే. వాళ్ళు వాళ్ళు ఎంత సంతోషపడతారు. మాజీ రాష్ట్రపతి ఎవరు? మాజీ రాష్ట్రపతి చాలా మంది ఉన్నారు కదా. మన మోడల్ స్టూడెంట్ డే, ఆయన బర్త్డే స్టూడెంట్ డే జరుపుకుంటున్నారు. ఎవరు ఐడియా లేదా? చెప్పండి. ఎస్, ఏపీజే అబ్దుల్ కలాం. ఒక్కసారి ఆయన జీవిత చరిత్రను చదువుకోగలిగితే ప్రతి విద్యార్థి చాలా ఉన్నత స్థాయికి ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా చాలా ఉన్నత స్థాయి. వీలైతే మన దేశాన్ని వదిలిపో వదిలిపెట్టి అబ్రహం లింకన్, అబ్రహం లింకన్ చరిత్రను ఒక్కసారి చదవండి ప్లీజ్. జీవితంలో ఒక్కసారైనా, జీవితంలో కాదు ఈ సమయంలో చదివితే చాలా లాభం. అబ్రహం లింకన్, ఏపీజే అబ్దుల్ కలాం చాలా దిగువ స్థాయి నుంచి, చాలా తక్కువ స్థాయి నుంచి వచ్చి వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి సందర్భాలు గుర్తుకొస్తాయి. మీరు ఎంత స్థాయికి ఎదిగినా జన్మనిచ్చిన తల్లిదండ్రులను, మీకు బోధించిన ఉపాధ్యాయులను మరవకుండా ఉండగలిగితే మీరు ఎప్పుడు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎప్పుడైతే మీ తల్లిదండ్రులను బోధించిన ఉపాధ్యాయులను మర్చిపోతారో మీ స్థానాన్ని తగ్గిపోతారు, మీ స్థానం తగ్గుతారు. మిమ్మల్ని ఎప్పుడు ఆశీర్వదించేవాళ్ళు, మీ మేలును కోరుకునే వాళ్ళు ఇద్దరే ఇద్దరు జీవితంలో. ఆ ఇద్దరు ఎవరంటే తల్లిదండ్రులు, ఆ తర్వాత మీకు బోధించిన ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుడు నాకన్నా ఉన్నత స్థాయికి విద్యార్థి ఎదగకూడదు ఎవ్వరు అనుకోరు, ఎవ్వరి మనసులోకి రాదు. తల్లిదండ్రులు నా పిల్లలు ఎదగకూడదు అని ఏ తల్లిదండ్రులు కూడా అనుకోరు. కాబట్టి ప్రతి నిత్యం మనం తల్లిదండ్రులకు ఒక్కసారి దండం పెట్టుకొని నమస్కరించి వస్తే మీకు ఆ రోజు శుభం జరుగుతుంది, శుభం జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. మనం అది మర్చిపోకూడదు.
ఉపాధ్యాయుడికి రాగానే గుడ్ మార్నింగ్, నమస్కారం. ఉపాధ్యాయుని మనస్ఫూర్తిగా, ఏదో ఎదురు పడ్డారు నమస్కారం పెట్టాలని కాదు, మనస్ఫూర్తిగా చూడండి. ఒక్కొక్కసారి చూస్తా ఉంటాం, నమస్కారం చేస్తారు, దండం పెడతారు, సాష్టాంగ దండం పెడతారు. మన నరసింహం గారు, మన గవర్నర్ గారు ఒక్కసారి చూడండి, ఆయన నమస్కారం ఎలా పెడతాడు, ఎలా దండం పెడతాడు. తిరుపతి పోయినప్పుడు ఇట్లా బొర్రుతా ఉంటాడు, ఇట్లా బొర్రుతా ఉంటాడు. తిరుపతిలో దర్శనం చేసుకున్నప్పుడు దేవుణ్ణి ఇట్లా మొత్తం పంచె పెట్టుకొని ఇట్లా బొర్రుతా ఉంటాడు. ఉన్నటువంటి పూర్తి మనసు పెడతాడు. ఏదైనా దండం పెట్టడం పూర్తి మనసు పెట్టి దండం పెడతాడు. అది కావాలి. ఏది చేసినా మీరు మనసు పెట్టి చేయగలిగితే దాని ఫలితం వందకు చాలా ఎక్కువ వస్తాయి. మన నల్ల సముద్రంలో ఉప్పు శాతం ఎంత అని అడుగుతారు మనం. ఎంత శాతం నాన్న? నల్ల సముద్రంలో ఉప్పు శాతము ఎంత? చూడండి, ఒకసారి ఆలోచించండి.